Hello guys, welcome to our channel. This is Prasad smarty. Good morning from Madanapalle. So బయట వ్యూ వచ్చేసి ఏ విధంగా ఉంది, చుట్టూ మనకు గోడ అయితే కట్టారు. సో పైన ఉంది కదా అక్కడ, అదే గుర్రపు కోట. సో ఇక్కడ మనకి ఇండియా ఫ్లాగ్ అయితే చేయడం అయితే జరిగింది.
మూడు సార్లు పోయినారు, ఒకసారి కడతాయి.
సో గైస్, ఇక్కడ మనకు కనిపించే బోర్డులో మెన్షన్ చేసిన ప్రతి ఒక్కటి మనకు ఇంపార్టెంటే. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కటి మనం ఫాలో అయితే కావాలి ఖచ్చితంగా. సో నోటీస్ అతికిచ్చారు కదా. బయట వ్యూ వచ్చేసి ఏ విధంగా ఉంది, చుట్టూ మనకు గోడ అయితే కట్టారు. సో పైన ఉంది కదా అక్కడ, అదే గుర్రపు కోట. సో ఇక్కడ మనకి ఇండియా ఫ్లాగ్ అయితే చేయడం అయితే జరిగింది. సో కోట చుట్టూ మనకు ప్రకారం అయితే ఉంది మొత్తం. రాయచోటి నుంచి madhanapalliకి వెళ్ళే రూట్లో వచ్చేసి మనకు గుర్రపు కొండ అయితే ఉంది. సో రంగిని మాల్, గుర్రపు కొండలో రంగిని మాల్ అయితే ఉంది మనం. సో నా బ్యాక్ సైడ్ కనిపించేదే రంగిని మాల్. సో చూస్తున్నారు కదా వ్యూ. ఇది 1958 సంవత్సరంలో దీన్ని కట్టడం అయితే జరిగింది. సో దీనికి కొన్ని కొన్ని హద్దులు అయితే ఉన్నాయి. సో దాన్ని మించి ఏమైనా చేస్తే మాత్రం ఇక్కడికి జైలు చిచ్చా ఫ్రమ్. సో ప్రాచీన కాలంలో జరిగిన సంఘటనలు అయితే చూపిస్తాను నేను మొత్తం ఎట్లా అనేది. సో ఇక్కడ నుంచి పైకి కొండపైకి అయితే ఉంది మనకు దావా. సో పైకి వెళ్ళాలి, కనీసం 4 కిలోమీటర్ పైకి వెళ్తే మనకు గుర్రపు కొండ అంటే సో మనం గుర్రాలు కాచే కొండ అయితే ఉంది, దాన్ని గుర్రపు కొండ అని పేరు పిలిచడం జరిగింది. సో చూస్తున్నారు కదా బంగ్లా అయితే ఉంది, ఎట్లా ఉందో బుద్ధ బంగ్లా. సో అప్పుడు కాలంలో 1958 సంవత్సరంలో జరిగిన బంగ్లా అయితే చూపిస్తున్నాను నా బ్యాక్ సైడ్. సో చూసేసాను మరి. కానీ మనకు రాయచోటి నుంచి madhanapalliకు అంటే ఆర్సీ హిల్స్కి వెళ్ళేప్పుడు సో ఈ గుర్రపు కొండ అనేది మనం విజిట్ చేసి సో ఇక్కడ చూసుకొని మనము ఆర్సీ హిల్స్కి అయితే వెళ్ళొచ్చు నెక్స్ట్ ట్రిప్ అయితే. సో నేను ఇక్కడ చూసుకొని నెక్స్ట్ ట్రిప్కి అయితే వెళ్తాను. సో నెక్స్ట్ ట్రిప్లో మంచి ఆర్సీ హిల్స్ కలుసుకుందాం. So bye bye.